నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేటా అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుకని ఇస్తాను ప్రభుత్వం కాదు స్వయంగా నేనే చెక్ ఇస్తాను వాళ్ళే తీసుకొచ్చారు స్వామి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదు కదండి ఆయన చెప్పాడు కదా ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడని ఆయన చెప్పాడు ఇంటర్వ్యూలో టీవీ నైన్ టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో ఫోన్ లేదు పాపం వాట్సాప్ గురించి ఏం తెలుస్తున్నావు వదిలేసేయండి సార్ ఆయన ఎందుకు ఎవరండి ఫోన్ గురించి పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఇంకా ఎక్కువ సమయం అటుకో బెంగళూరులో ఉంటున్నారు అక్కడ మేము సర్వీసెస్ అందజేయాలి అనదర్ టూ మంత్స్ అన్న టీసీఎస్ ఇప్పుడు మిలీనియం టవర్స్ నేను సైన్ చేశాను టూ మంత్స్ వీఆర్ హోపింగ్ టు స్టార్ట్ ఆపరేషన్స్ క్యాంపస్ ఆల్రెడీ ల్యాండ్ సర్చ్ జరుగుతుంది మళ్ళీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారంలో వాళ్ళు ఉండే పని హిమాల కేసులను పెట్టారు చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి దొంగ కేసు మీద పంపించారు మళ్ళీ దేనితో టెఫ్త్గా గా నాడు నేను ఐటీ శాఖ మంత్రిగా చేస్తుంటే నిరూపించి ఉండాలి కదా ఊరుకున్నాడా తప్పు చేయని వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు పొరపాటున నేను తప్పు చేసి ఉంటే ఎక్కడుండే నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఏముందండి నాకు ప్రజల డేటా నాకెందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓటర్ ఈరోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకొని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్ రిక్వెస్ట్ అడుగుతున్నాను నేను మంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారే లెటర్ రాశారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫర్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి ప్రతి విద్యార్థికి ఏ ట్యూటర్ వెళ్ళిన అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో జరగలేదు తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరుతాం జరిగింది థ్యాంక్ యూ ఏమేం చట్టాలు మార్పులు చేర్పులు చేయాలని దానిపైన సుదీర్ఘంగా మేము చర్చించాం ఆయన కూడా చాలా సలహాలు సూచనలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు ఆయన కోరేది ఒక్కటే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి దానికి మీకు ఎలాంటి సహకారం కావాలంటే మేము అందిస్తాం అంతేకాకుండా సలహాలు కూడా ఇస్తాం చట్టాల్లో మార్పులు కూడా ఎందుకంటే కంకరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కనుక చట్టాల్లో ఏం మార్పులు కావాలంటే కూడా మేము గైడ్ చేస్తాం మీరు లీడ్ తీసుకోండి ఆంధ్ర రాష్ట్రం ముందలు నిలబడనని గౌరవ మంత్రి గారు కూడా నాకు సూచించారు ఏదైతే సూచనలు నాకు ఇచ్చారో తప్పనిసరిగా తిరిగి నేను రాష్ట్రానికి వెళ్ళిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పనిసరిగా ఎమ్మెల్ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని మీడియా మిత్రులందరూ తెలుపుకుంటూ రేపు మిగతా మంత్రులు కూడా నేను కలుస్తున్నాను కలిసిన తర్వాత డీటెయిల్డ్గా ప్రెస్ మీట్ పెడతాను రేపు గౌరవ మంత్రి కుమారస్వామి గారిని కూడా కలుస్తూ జరుగుతుంది అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ గారిని కూడా ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ కనుక రాష్ట్రానికి సంబంధించిన కొన్ని సబ్జెక్ట్స్ సబ్జెక్ట్ డిస్కస్ చేయాల్సిన అవసరం మంత్రి గారు కూడా కలుస్తూ జరుగుతుంది రైల్వే సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ లో చాలా స్పష్టంగా కేటాయింపులు చేశారు వస్తున్నాయి చాలా స్పష్టంగా కేటాయింపులు జరిగినాయి ఇప్పుడు ప్రాజెక్ట్స్కి వచ్చే గల ఐటీ ఎలక్ట్రానిక్స్ రంగానికి వచ్చే గల పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్టర్ పెట్టుబడులు పెడుతున్నాయి అవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలంటే ఎలాంటి వాతావరణం ఏర్పాటు చేయాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కొన్ని చట్టాలని సవరణ చేయాలని నేను కోరాను ఇప్పుడు డేటా సిటీ వచ్చే గల ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మూడు వందల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్రేషనరీ సెక్టర్లో భారతదేశానికి దాంట్లో వంద బిలియన్ డాలర్స్ తీసుకొచ్చే శక్తి మనకుంది వంద బిలియన్ దాంట్లో అఫ్ నా స్వార్థం ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ శాతం రావాలని స్వార్థం అయితే నాకు ఉంటుంది కానీ దేశానికి వంద బిలియన్ తీసుకురావాలంటే ఎలాంటి సవరణ చేయాలనే దానిపైన నేను గౌరవ మంత్రి గారికి నేను సూచనలు సూచించాను ఆయన సలహాలు కూడా తీసుకున్నాను నేను నేను అడిగిన దానిపైన చాలా ఓపెన్గా అందరు మంత్రులు కూడా ఉన్నప్పుడు చాలా మంచిగా డిబేట్ చేశాం ఏం చేస్తే బాగుంటుందని కూడా ఆయన కూడా సలహాలు ఇచ్చారు తిరిగి తర్వాత కొన్ని కంకరెంట్ సబ్జెక్ట్స్ కొన్ని మార్పులు చేర్పులు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసేదానికి ఆయన కూడా సలహాలు ఇస్తాం నో మీరు చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఎస్ సర్వీసెస్ లో మనం నెంబర్ వన్లో లో ఉన్నాం ప్రొడక్ట్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి భారతదేశం దానికి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ జోహో నేను మంత్రి ఉన్నప్పుడు జోహోని తిరుపతికి తీసుకొచ్చాను ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ అది అట్లా అనేక కంపెనీలు కూడా ఇప్పుడు ముందరికి వస్తున్నాయి మోడీ గారి నాయకత్వంలో ఈరోజు చూస్తే స్టార్టప్స్లో కూడా పెద్ద ఎత్తున భారతదేశం ముందలకి వెళ్ళి దాంట్లో భాగంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ చాలా స్పష్టంగా హామీస్తూ జరిగింది ఈ బడ్జెట్లో కేటాయింపులు చేస్తారు వచ్చే సంవత్సరం అది కూడా అమలు చేస్తాం ఫాస్ట్గా మీకే వస్తున్నాయి అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తాం ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఇండియా ప్రభుత్వం నినాదం దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం ఈరోజు మీరు చూస్తే కియా మోటార్స్ ఎక్కడికి వచ్చిన అనంతపూర్కి వచ్చింది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడొచ్చింది చిత్తూరుకి వచ్చింది ఆస్లర్ మిత్తలు ఇప్పుడు ఎక్కడికి వస్తుంది ఉత్తరాంధ్రకి వస్తుంది ఐటీ కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి విశాఖపట్నంకి వస్తుంది సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం ఆ దిశగా ముందరికెళ్తాం మీరు ఉరవక్కల్ నోడ్ కానివ్వండి కొప్పర్తి నోడ్ కానివ్వండి మిగతా ఆల్రెడీ ఉన్న ఈఎంసీ టూ త్రీలో కూడా ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి వంద కిలోమీటర్లలోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారిని చెప్పడం జరిగింది మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేశాం ఏం చేశామని ఆయన స్వయంగా చూడాలని కూడా కోరుతం జరిగింది త్వరలో ఆంధ్ర రాష్ట్రం మంత్రి గారు కూడా వస్తారు మూడు ప్రశ్నలు అడిగారు డావోస్ ఫస్ట్ నేను ఆన్సర్ చేస్తాను డావోస్ మీరు చూస్తే చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ ఆర్ రెడీ టు డూ బిజినెస్ ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి వాళ్ళకి ముందర మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలు మేము తీసుకువచ్చాం ఆసిలర్ రిత్లు కానీ ఎన్టీపీసీ గ్రీన్ కానీ రెన్యూబుల్ ఎనర్జీ కానీ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇప్పుడు కాగ్నిజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసి కట్టుగా ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం సో డావోస్ చాలా స్పష్టంగా వీఆర్ రెడీ టు డూ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ అని చాలా క్లియర్గా మేము చెప్తాం జరిగింది సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం వచ్చే పన్నెండు నెలల్లో మీరు చూస్తారు కదా ఒక్కొక్కటి సీట్ చేసుకుంటాం మేము వెళ్తాం వాట్సాప్ గవర్నెన్స్కి వచ్చే గల గౌరవ మంత్రి గారు అద్భుతమైన సూచన ఇచ్చారు మీరు రాయల్టీ కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి వాట్సాప్ నుంచి కూడా మంత్రి గారు చాలా నౌత సలహాలు ఇచ్చారు ఎందుక ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పటికీ అనేక ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి మేము కూడా నేర్చుకుంటున్నాం దానిపైన ఎక్కడైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయో ఎందుకైనాయి ఎక్కడ డేటాలో గ్యాప్ ఉందనేది మేము పరిశీలిస్తున్నాం ఆ డేటా లేక్ని పకడ్బందీగా చేస్తే రియల్ టైమ్ సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది గౌరవ మంత్రి గారు కూడా కేవలం వాట్సాపే కాదు ఇతర ప్లాట్ఫామ్స్ పైన కూడా ఇవన్నీ తీసుకురాయండి అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం డిజిలాకర్ అని డిజి లాకర్కి అన్ని సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు మేము ఇమీడియట్గా అక్కడ ఒప్పుకున్నాను త్వరలో ఎమ్ఓఈ కూడా చేస్తాం వి విల్ బీ ద ఫస్ట్ డే టు పంప్ ఆల్ సర్టిఫికేట్స్ సిటిజన్స్ ఒక నిమిషం సిటిజన్ సర్ సర్టిఫికెట్స్ టు డిజిలాకర్ ఆల్